వారాహీ సేవలట నవరాత్రి పూజలట, వారాహీ సేవలట నవరాత్రి పూజలట. అందాలు చిందించు అమ్మ వదనము, ఆ మోము అగుపించు చంద్రబింబము. అందాలు చిందించు అమ్మ వదనము, ఆ మోము అగుపించు చంద్రబింబము. ముల్లోకాలు కీర్తించే అమ్మ ఘనతను, ముల్లోకాలు కీర్తించే అమ్మ ఘనతను. వారాహీ మాతయే శరణం శరణం. వారాహీ సేవలట నవరాత్రి పూజలట. చిరునవ్వు మోము తోడ కనిపించే నా తల్లి, అభయవరద హస్తముతో విరాజిల్లే వారాహి. చిరునవ్వు మోము తోడ కనిపించే నా తల్లి, అభయవరద హస్తముతో విరాజిల్లే వారాహి. నీ చల్లనైన చూపులే చాలును తల్లి, నీ చల్లనైన చూపులే చాలును తల్లి. అవియేగా నా పాలిటి తరగని సిరులు. వారాహీ సేవలట నవరాత్రి పూజలట. నిండైన మాలలెన్నో వేశాను తల్లి, మెండైన పూజలెన్నో చేశాను తల్లి. నిండైన మాలలెన్నో వేశాను తల్లి, మెండైన పూజలెన్నో చేశాను తల్లి. ధూపదీప కర్పూరాహారతులే నీకు, ధూపదీప కర్పూరాహారతులే నీకు. మనసారా ఇచ్చాను అందుకో నా తల్లి. వారాహీ సేవలట నవరాత్రి పూజలట, వారాహీ సేవలట నవరాత్రి పూజలట.